ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టు పార్టీ ఉక్కిరిబిక్కిరవుతుంది. పార్టీ ప్రధాన కార్యదర్శి సహా ముఖ్య నేతలంతా భద్రతా బలగాల చేతుల్లో ఎన్కౌంటర్ అవుతున్నారు. పార్టీ మనుగడ ప్రశ్నార్థకమవుతుంది. ఈ తరుణంలో మావోయిస్టుల మధ్య ఉన్న సైద్ధాంతిక విభేదాలు బయటపడ్డాయి. శాంతి చర్చల కోసం తుపాకీ పక్కన పెట్టి పెడతామని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ సోను అలియాస్ అభయ్ పేరుతో లేఖ విడుదల చేశారు. ఈ లేఖ విడుదల కాగానే దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరిగింది. ఎందుకంటే మావోయిస్టు పార్టీకి తుపాకీ అనేది ఒక ఆయుధం మాత్రమే కాదు, అది ఒక సిద్ధాంతం. అయితే ఈ ఆయుధాలు పక్కన పెడతామని అభయ్ పేరిట వచ్చిన లేఖను ఖండిస్తూ తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రతినిధి జగన్ పేరుతో మరో లేఖ విడుదల కావడం తీవ్ర చర్చకు దారితీసింది. తుపాకీ పక్కన పెట్టడం అనేది పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమేనని, పార్టీ ఆలోచన అది కాదని ఆ లేఖలో స్పష్టం చేయడం జరిగింది. దీంతో మావోయిస్టు పార్టీలో సైద్ధాంతిక విభేదాలు బయటపడినట్లయింది. అయితే అసలు తుపాకీ పక్కన పెట్టాలా వద్దా అన్న విషయంలో ఇంత పెద్ద చర్చ జరగడం వెనుక కారణాలేమిటి? మావోయిస్టు పార్టీ తుపాకీ విషయంలో ఎందుకు ప్రాధాన్యత ఇస్తుంది అన్న అంశాలు ఈ కథనము ద్వారా తెలుసుకుందాం. మన దేశంలో అధికారంలోకి రావాలంటే బ్యాలెట్ ద్వారా రాజకీయ అధికారం దక్కుతుంది. కానీ మావోయిస్టు పార్టీ సిద్ధాంతం ప్రకారం రాజకీయ అధికారం తుపాకీ గొట్టం ద్వారానే ఉద్భవిస్తుందని ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించి Mao agenda China communist party వ్యవస్థాపకుడు, People's Revolution People's Republic of చైనాకు మొదటి అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన మార్క్సిజం లెనినిజం ఆధారంగా మావోయిజం అనే కొత్త విప్లవ సిద్ధాంతాన్ని రూపకల్పన చేశారు. దీర్ఘకాలిక సాయుధ పోరాటం ద్వారానే చైనాను ఏకం చేసి చేసిన వ్యక్తి. చైనాలో నాటి భూస్వామ్య వ్యవస్థను రద్దు చేసి నవ చైనా రూపకల్పనకు నాంది పలికిన వ్యక్తి. చైనాలో కమ్యూనిస్టు పార్టీని శక్తివంతమైన రాజకీయ సైనిక శక్తిగా రూపొందించడంలో మావో కీలక పాత్ర పోషించారు. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం అన్న సాయుధ విప్లవ సిద్ధాంతాన్ని ప్రవచించింది మావోనే. ఆయన సిద్ధాంతాలు మన దేశంతో పాటు లాటిన్ అమెరికా, మరికొన్ని ప్రపంచ దేశాల్లో విప్లవ ఉద్యమాలకు నడిపించాయి. ఆయన సిద్ధాంతాల ప్రభావం ఇప్పటికీ ప్రపంచ రాజకీయాలపై కనిపించడం విశేషం. ఈ సిద్ధాంతాన్ని మావో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ప్రతిపాదించాడు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో చైనా జపాన్ యుద్ధం జరుగుతున్న రోజుల్లో చైనా కమ్యూనిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సమావేశంలో మావో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. యుద్ధం వ్యూహాత్మక సమస్యలు అనే ప్రసంగంలో ఈ సిద్ధాంతాన్ని మావో వివరించారు. యుద్ధం అనేది రాజకీయ లక్ష్యాలను సాధించే ఒక సాధనంగా చెప్పారు. యుద్ధం ద్వారానే, అంటే యుద్ధంతోనే ప్రజలు అధికారంలోకి వస్తారని, రాజకీయ అధికారం అనేది తుపాకీ గొట్టం నుండి వస్తుందని ఎంతోమంది విప్లవకారులను తుపాకీ పట్టేలా ప్రేరేపించి సిద్ధాంతాన్ని ప్రకటించారు. మావో చెప్పిన ఈ సిద్ధాంతం విప్లవ పార్టీలకు, విప్లవకారులకు కీలకం కీలకమైన విషయంగా మారింది. సాయుధ పోరాటం ద్వారానే సమసమాజ స్థాపన జరుగుతుందని మావో పార్టీతో సహా సాయుధ పోరాటం అనుసరించే కమ్యూనిస్టు అండ్ మావోయిస్టు పార్టీలు ప్రపంచవ్యాప్తంగా నమ్మడం ప్రారంభించాయి. భూస్వామ్య వ్యవస్థలు, పాలక వర్గాలు ప్రజలను అణచివేస్తుంటే వారికి విముక్తి కల్పించేది సాయుధ పోరాటమే. అందుకే తుపాకీ పట్టాల్సిందే అన్న సిద్ధాంతం ఇక్కడి నుండే మొదలైంది. శాంతి శాంతియుత నిరసనలు, శాంతియుత మార్గం లేదా బ్యాలెట్ పద్ధతిలో ఈ మార్పు జరగదు మావోయిస్టు పార్టీ సిద్ధాంతంగా మారింది. ఇక మన దేశంలో ఈ సిద్ధాంతం నక్సల్ బరీ ఉద్యమం నుంచి ప్రారంభమైంది. చారు మజుందార్ ఈ సిద్ధాంతం పైన ఉద్యమానికి నాంది పలికాడు. మావో ఎజెండా ప్రతిపాదించిన సిద్ధాంతాన్ని మన దేశంలోని భూస్వామ్య వ్యవస్థ దోపిడీని అరికట్టేందుకు అమలు చేయాలని నిర్ణయించారు. నక్సల్ బరీ ఉద్యమానికి సిద్ధాంతకర్త చారు మజుందార్ కాగా, ఈ తరహా ఉద్యమాన్ని ప్రారంభించిన నాయకుల్లో కన్ను సన్యాల్ కూడా ఒకరుగా చెప్పాలి. తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం అనే సిద్ధాంతం నాటి నుండి ఆంధ్రప్రదేశ్, దండకారణ్యం వంటి ప్రాంతాలకు విస్తరింపజేసిన నాయకుల్లో కొండపల్లి సీతారామయ్య కూడా కీలక పాత్ర. రెండు వేల నాలుగులో మావోయిస్ట్ కమ్యూనిస్టు సెంటర్ ఆఫ్ ఇండియాగా ఏర్పడింది. అప్పటి నుంచి మావో ఎజెండా ప్రతిపాదించిన సాయుధ పోరాటం ద్వారానే రాజ్యాధికారం అనేది అధికార సిద్ధాంతంగా మారింది. తుపాకీ అనేది మావోయిస్టు పార్టీకి ఒక ఆయుధం కాదు, అది వారి పార్టీ సిద్ధాంతం. తుపాకీ పక్కన పెట్టడం అంటే సిద్ధాంతాన్ని పక్కన పెట్టడం అనేదేనని ఈ విప్లవ పాటలను దగ్గరగా చూసిన చరిత్రకారులు చెప్తారు. అయితే తుపాకీ ప్రాముఖ్యతపై ఇప్పుడు ఆ పార్టీలో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. అందులో భాగమే మావోయిస్టు పార్టీ కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాలరావు విడుదల చేసిన లేఖ. దీన్ని ఖండిస్తూ తెలంగాణ రాష్ట్ర కమిటీ ప్రతినిధి జగన్ విడుదల చేసిన లేఖ. మారిన పరిస్థితులకు అనుగుణంగా తుపాకీని వదిలి శాంతియుత మార్గాల ద్వారా లక్ష్యాన్ని చేరుకోవాలని కొందరు ప్రతిపాదిస్తుంటే, ఈ తుపాకీ విడిచిపెట్టేస్తే ఉద్యమం బలహీనపడుతుందని మరికొందరి వాదన. ఈ భిన్నాభిప్రాయాలతోనే పార్టీలో చీలికలు వచ్చాయని, అందులో భాగమే ఈ లేఖాస్త్రాలని కొందరు కొంతమంది విశ్లేషకుల మాట. అయితే ఏది ఏమైనా మావోయిస్టు పార్టీకి తుపాకీ అనేది పోరాట మార్గం కోసం మాత్రమే కాదు, అది రాజకీయ అధికారం కోసం అడుగులు వేసే ప్రాథమిక మార్గం అని చెప్పవచ్చు. అయితే ఈ విషయంలో మావోయిస్టు పార్టీ అధికారిక నిర్ణయం ఏంటా అన్న ఉత్కంఠ ఉంది ఇప్పుడు దేశవ్యాప్తంగా నెలకొంది. మరోవైపు భద్రతా బలగాలు మాత్రం ఆపరేషన్ కంగారు పేరుతో మావోయిస్టులను అంతం చేసేందుకు వ్యూహాలకు పదును పెడుతున్నాయి. తుపాకీ ద్వారా దీన్ని తుపాకీ ద్వారా అడ్డుకుంటారా లేక శాంతియుత చర్చల ద్వారా అన్న విషయం తేలాలంటే మాత్రం వేచి చూడాల్సిందే.